జై తెలంగాణ జై రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో మా హ్యాట్రిక్ ఎమ్మెల్యే గురించి ఒక పెద్ద మనిషి మాట్లాడుతుండ్రు ఆ వీడియోలన్నీ చూసిన తర్వాత కొంచెం బాధ అనిపించింది మా లోకల్ లీడర్లు గిటా తెలిసి తెలియక కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా మాట్లాడుతున్నారు జనవరి పద్దెనిమిది తారీఖు రోజు పేపర్ స్టేట్మెంట్ వచ్చింది ఇది హైడ్రా వచ్చి నోటీస్ ఇస్ వెళ్తే దానికి రెండు రోజుల తర్వాత వన్ మంత్ రెడ్డి వచ్చి దాన్ని ఓపెన్ చేసిండు ఫస్ట్ దీని గురించి నువ్వు ఆన్సర్ చేయాలి రెండోది ఏంటంటే నీ కార్యకర్తలు నిన్న మొన్న మాట్లాడుతున్నారు మస్త ఎమ్మెల్యే సార్ గురించి దయచేసి మీరు మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి మేము మాట్లాడాలనుకుంటే చాలా మాట్లాడతాం మా డివిజన్లో ఒక పెద్ద మనిషి నేను ఇష్టమో నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అది పద్ధతి కాదు వెంకటేశ్వర స్వామి గుడి మెట్ల ఆపోజిట్ నువ్వు లక్ష రూపాయలు ఎందుకు తీసుకున్నావు మేము తీసుకున్నామా నువ్వు తీసుకున్నావు మా దగ్గర ఎవిడెన్స్ ఉంది త్వరలో చూపిస్తాం ఆ ఎవిడెన్స్ గీడా తీసుకొచ్చి ముంగడ పెడతాం నోటికి వచ్చినట్టు మీరు ఏదైతే మాట్లాడుతున్నాడు రెడ్డి గారు దయచేసి మీకు అవి సెట్ కావు మీలాగా అంబుడు పోయారు లీడర్ మా ఎమ్మెల్యే గారు కాదు టూ థౌసండ్ ఫోర్టీన్లో నువ్వు మాత్రమే ఉన్నావు కదా మనం అందరం కలిసి కదా టీఆర్ఎస్ పార్టీలో పోయి జాయిన్ అయింది ఐదేండ్లు ఏం చేసినావు ఇన్ఛార్జి ఉన్నప్పుడు తెలియదు నీ గురించి మాకు మేము నోరిప్పి అనుకో కాన్ఫిడెన్స్లు ఎక్కడ తిరగవు నీ కార్యకర్త ఒక ఆయన అంటున్నావు పేర్లు చెప్పాలని నా పేరు నీకు తెలుసు గతంలో అగ్గట నేను నీ గురించి ఏం మాట్లాడినా నీకు తెలుసు హనుమంత్ రెడ్డి అనే ఒక రెస్పెక్ట్ ఇస్తున్నాం ఆ రెస్పెక్ట్ నిలబెట్టుకో సోషల్ మీడియాలో వైరల్ కావాలి నేనేదో చేయాలంటే మా ఎమ్మెల్యేలాగా రా చూడు నీకు ఏమైనా అనుభవం లేకపోతే నాలాంటి కార్యకర్తలు ఉన్నారు కదా నేర్పిస్తాం ప్రజల దగ్గరికి ఎట్లా పోవాలి మూడు సార్లు ఓటీగానే ఎమ్మెల్యే కాలేడు ఆ పార్టీకి ఈ పార్టీకి చేంజాన్ని నువ్వు ఏ పార్టీలో చక్కగా ఉన్నావు నీ ఎంబడు నోళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు నువ్వు అనుకుంటున్నావు వాళ్ళు నీ జీతాగాలు నీ జీతగాండ్లను కొంచెం నోరు అదుపులో పెట్టుకొని ఉండమని చెప్పు నువ్వే కదా ఇదే ఎమ్మెల్యే సాబ్బు కొద్బుల్లాపుర్లో మంచి వివేకానంద మంచివాడు గెలిచిండని చెప్పి బీఆర్ఎస్ పార్టీలో ఆహ్వానించినప్పుడు ఏం చేసినావు అప్పుడు తెలియలేదా వంద మాటలు మాట్లాడుతున్నారు నీ కార్యకర్తలు నువ్వు మేము మాట్లాడలేకనా ఇంకొక రెండు మూడు రోజులల్లో ఇన్ని అసలు మా ఎమ్మెల్యే సార్ మమ్మల్ని ఆపి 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 తప్పు చేస్తుండు మా ఎమ్మెల్యే ఆపినా మేము ఆగేది లేదు ఇంకా మీరు చేసే ప్రతి పనికి చూపిస్తాం మేము ఏందో జై తెలంగాణ